చేసుకున్నావు రమ్మని ఫస్ట్ బయటికి.
నువ్వు ఆగు, ఏం కాదు, అరవకు, ఆగు. ఎవరో అరుస్తుంది.
రా కిందికి రా, ఇట్లా ఎట్లా ఇస్తున్నావు చెయ్యి. ఏం చేసినారా?
అరే నిజం నిజం ఏముందో చెప్పుకోరా. నువ్వు ఎవరు త్రూ గోల్డ్ తీసుకున్నావు, ఏం చేసినావు గోల్డ్ చెప్పరా.
మాట్లాడి అట్లా మాట్లాడితే ఏం చేస్తా?
నేను ఇంకా అన్నా
మాట్లాడినవారా చెప్పు.
నా కాడ లేదు,
చెల్లి, నేను చెప్పేది నువ్వు 1,50,000 గోల్డ్ నేనేమన్నా 80,000 నాకు హాఫ్ పేమెంట్ ఇచ్చేసి 80,000 నేను వేసుకుంటానా, నాకు చాలా ఇబ్బంది గోల్డ్, తనకి వాళ్ళ మమ్మీకి చూపించాలి, నాకు గోల్డ్ ఇచ్చేసి అంటే నాకు తెలియదు, నాకు టైం
ఇచ్చామా లేదా అడుగు. మేము మొత్తం మీ అడగలేదు.
వాడు ఏం చేస్తున్నా టెన్షన్ లో ఉండి వాడు ఏం చేస్తున్నా అర్థం కాలేదు.
మాకు చెప్పావా మాట? మేము అంత ఎరుపుకోలా కనబడుతున్నామా? మీ మమ్మీకి బాగోపోతే మేము ఇలా గుంజుకునేలా కనిపిస్తున్నామా?
మీ అక్క రాగానే చూపిస్తావా అన్ని?
హెల్త్ బాగాలంట.
మమ్మీకి ప్రాబ్లం ఉంది, సో అండ్ సో వాడి ప్రాబ్లం ఏంటో మాకు తెలియదు. మాకు చెప్తే మేము నిజంగా హెల్ప్ చేస్తాం, లేదంటే మేమే తీసుకుంటాం.
ఇప్పుడు ఓకేనా?
ఎందుకు అట్లా చెప్తారా నువ్వు?
సరే సరే అంట చూడు ఎంత
చూడు, రుబాబ్ నువ్వు మంచిగా చెప్తున్నావా, రుబాబ్ చూపిస్తున్నావా?
చెప్పినా అక్క మరి నేను సరే ఏమన్నా అక్క మరి ఇప్పుడు సరే అని చెప్పి
ఏ నేను చేసుకున్నా.
అగో అగో
గల్లబట్టుకోలే. ఇప్పుడు ఒకళ్ళు వస్తే ఏం కాదు, నువ్వు వచ్చి ఇప్పుడు పట్టుకున్నావు ఓకే.
వాడు
నేనేమన్నా మీరు ముగ్గురు నలుగురు కలిసి వచ్చినా మీరు వస్తే మరి
ఏ
అట్లా ఒక్కరిని చూసుకొని అందరూ వస్తే అట్లా వీడియోలు తీసి పెడితే ఎట్లా? మీరే తీస్తారు, మాకు లేదా? మేము కూడా తీస్తాం వీడియోలు, మేము కూడా పెడతాము.
కొట్టుడు, ఇది దీన్ని కొట్టుడు అన్నారు, దీన్ని పట్టుకోవడం అంటారు. ఫస్ట్ అది తెలుసుకోండి. చెప్పేది నేను
దేనికి ఇచ్చారు?
తనకి ప్రాబ్లం ఉందంటే ఇచ్చా, ఇతనికి ఇస్తుందని నాకు తెలియదు.
ఇప్పుడు వీళ్ళు అవ్వాలన్నప్పుడు వీడికి ఇచ్చుకుంటేనే ఏమైనా తీసుకుంటారు, మీరు అడగొద్దు కదా.
మళ్ళీ తను
కెమెరా మేము కూడా పెడతాం కెమెరా, ఎవరు వస్తారు నా తమ్ముడు చేసుకోనీకి?
ఎవడాడు అసలు? నువ్వెవరు?
ఏంది ఎవరు కెమెరా పెట్టి వీడియో తీసి అంతా లేదు కానీ ఇప్పుడు ఎవరైనా వస్తుందా?
ఒక నిమిషం ఆగమ్మా, నువ్వు ఎవరింటికి వచ్చావు? ఏ మొన్న అజయ్ ఏడి?
పైన
అజయ్ కాదు ఫస్ట్ నా తమ్ముడు చేసుకున్నావు, రమ్మని ఫస్ట్ బయటికి.
ఏ అజయ్, నువ్వు ఆగు, ఏం కాదు, అరవకు, ఆగు. ఏ అజయ్,
చిన్న ఎందుకు మాట్లాడతా నేను అసలు?
రే ఏమైంది?
చేసుకోని తప్పేంది అసలు?
ఏం క్యా హువా? ఏమైంది?
అప్పుడు వచ్చినప్పుడు నా మీద చేసేసిరుగా.
నీ మీద కావాలని చేసాం. ఏడే అజయ్,
తప్పు ఏ తప్పు చూపించదు.
ఆమె ఎవరో అరుస్తుంది.
రా కిందికి రా, ఇట్లా ఎట్లా ఇస్తున్నావు చెయ్యి. నా తమ్ముడి నువ్వు చేయట్లేదు, తప్పేముందని అసలు?
ఎవడు తమ్ముడు
ఏ ఆ రోజు రాలే గోల్డ్. మీ మ్యాటర్ చెప్పిండు, నా గోల్డ్ తీసుకొని నేను ఇవ్వను అది ఇది నువ్వు బాగా మాట్లాడిండు.
గోల్ తీసుకున్నప్పుడు పద్ధతిగా మాట్లాడాలి.
మేము పద్ధతిగా మాట్లాడి నువ్వు వీడియో చూడు, వీడియోలో కూడా ఫేస్ పెట్టలేము మేము.
చేసుకు మీ
చెల్లమ్మ ఒక్క నిమిషం, నువ్వు గట్టిగా అరవకు. నీకన్నా డబల్ గట్టిగా నేను అరుస్తా, చెప్పేది.
లోపలికి రా,
నా చేసుకున్నప్పుడు అడగకపోతే ఏం చేస్తారు మరి? ఎందుకు చేస్తారు? గమ్మున మాట్లాడాలి ఏదన్నా ఉంటే.
ఎవడు ఏం చేసిండో తెలుసా నీకు?
ఏం చేసిండు మాట్లాడాలి.
చెప్పురా.
ఏం చేసినారా?
అరే నిజం నిజం ఏముందో చెప్పుకోరా. నువ్వు ఎవరు త్రూ గోల్డ్ తీసుకున్నావు, ఏం చేసినావు గోల్డ్ చెప్పురా.
తీసుకున్నా.
మీ గర్ల్ ఫ్రెండ్ త్రూ మా గర్ల్ ఫ్రెండ్ దగ్గర గోల్డ్ తీసుకున్నావు లేదా? మరి అది తప్పు కాదా చెప్పవా?
తీసుకున్నా.
తప్పుగా అంటే వాడు ఏ ప్రకారంగా తీసుకున్నా మీకు తెలుసా?
మాకు అవన్నీ
ఒక నిమిషం
అడిగే పద్ధతి ఉంటుంది
తెలీదు.
ఒక నిమిషం, నువ్వు మా ఇక్కడికి వచ్చి మా మీద రుబాబు చేస్తే మంచిగా ఉండవు, ముందు చెప్తాను.
దేనికైనా.
నేను చెల్లి అని పిలుస్తాను, నువ్వు కూడా అన్నలా మాట్లాడి నేను చెప్తా. నేను
చేయి చేసుకున్నాక అన్న చెల్లెల వరకు
నేను అప్పుడు
చెయ్యా ఎవరి మీద చేసుకున్నా?
ఉండి అవసరం ఎట్లా చేస్తావు?
నేను వచ్చినప్పుడు ఎంత
చేయి చేసుకున్నావు నువ్వు.
ఏ నీ చెయ్యి చేసుకున్నా
అగో అగో
గల్లబట్టుకోలే.
నువ్వు
గల్లా పట్టుకో.
నేను
అరే
నెట్టేనావు ఫస్ట్.
ఎంత మంచిగా మాట్లాడినా,
ఈడ చూడు, ఎవరి మీద ఎవరికి దెబ్బ తగిలిందా? మా గర్ల్ ఫ్రెండ్ వాడు ఇట్లా ఆరోపణ చేస్తున్నావా?
నేను మర్యాదగానే మాట్లాడినాగా, చెయ్యేసినానా అన్న
అవు పద్ధతి కాదండి. ఇప్పుడు వాడు ఏ ప్రకారంగా తీసుకో మీకు
అరవకు
ప్రకారం
తెలుసా? వాడికి ఏ ప్రాబ్లం ఉన్నా మీకు తెలుసా?
అరవకు ఫస్ట్, ఆగాగు.
ఏం చేద్దాం అనుకుంటారు? ఒక మాట చెప్పుకొని
ఇంకో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడే ఈయనని తిట్టిండు ఫస్ట్, నెట్టేసిండు. దాని తర్వాత ఈయన రివర్స్ అయ్యిండు.
కాల్ రికార్డింగ్ కూడా ఉంది.
వీడియో చూడు కావాలంటే. మేము మంచిగానే మాట్లాడినాం.
అట్లా వీడియోలు తీసి పెడితే ఎట్లా? మీరే తీస్తారు, మాకు లేక మేము కూడా తీస్తాం వీడియోలు, మేము కూడా పెడతాము.
తీ పెట్టుకో.
అట్లా ఎట్లా తీసేస్తావు నువ్వు?
మేము
గలీజా? ఏం గలీజ్?
గలీజ్ చేస్తావు.
అవు ఏం గలీజ్?
వాడిని ఎంత ఇది అనుకుంటా తెలుసా?
అని ఫేస్ కనబడా?
బయట ఫేస్ కనపడకపోయినా కానీ వాడిని బయట ఎట్లా అంటారు తెలుసా?
ఫేస్ కనబడదా?
వాడు ఒక దొంగని ముద్రపడి వాడి మీద.
అసలు దాంట్లో ఫేస్ కనబడితే మనోడు ఎట్లా గుర్తుపడతాడు?
ఎందుకు గుర్తుపట్టి వాడు ఆకారం చూస్తే తెలియదా?
మేము ఒక నిమిషం, మేము వీడియో ఎందుకు తీసినాం తెలుసా?
కాదు కాదు, ఉర్రకు ఫస్ట్ ఉర్రకు నువ్వు
నువ్వేం చేసినావు?
ఉర్రపోతే ఇట్లా నడుచుకుంటే
మెల్లగా మాట్లాడు.
తీసుకొని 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 మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడతావా? తీరా నువ్వు కూడా తీ వీడియో, మేము కూడా తీసి పెడతాం బయట, మీరే కాదు.
గోల్డ్
ఆగు, వెయిట్ వెయిట్ వెయిట్, అరవకు.
ఆపరా వీడియో ఆపు.
ఏ ఫోన్ ఎట్లా తీసుకున్నానా?
ఏ తీసి తీయని తీయని
ఇగో
వీడియో తీసుకున్నా
తీసుకో.
నీకు
నేనేమంటున్నా, వెయిట్, కూల్గా ఆలోచించు. మేము వీడియో ఎందుకు తీసినాం? ఏమైనా ఫ్రాడ్ చేయొచ్చు ఏమో అని చేసి మేము వీడియో, అది కూడా తను వెయిట్ వెయిట్, మేము
మీరు ఫ్రాడ్ అని మీరు అనుకున్నారు.
తన ఫేస్
అనుకున్నాం
అనుకున్నాక ఏమైంది?
బ్లర్,
మీరు అట్లా తీసే
తను మాట్లాడే విధానం.
అమ్మ అమ్మ
వరకు అక్కడ ఏమైపోయింది?
తన ఫేస్ బ్లర్ చేసినాం.
నువ్వు నీకే లేదు నోరు, మెల్లగా మాట్లాడు. మాకున్నాయి నోర్లు, మేము తీయాలా?
ఫస్ట్ తమ్ముడు అరిచిండు.
చేయి చేసుకున్నాక
మెల్లగా మాట్లాడు. చేయి చేసుకురు కదా, మాట్లాడుతున్నారు కదా మా అన్న, మెల్లగా మాట్లాడు. ఎందుకు కొడుతున్నావు అట్లా?
ఇదేదో మరి అప్పుడే మాట్లాడుతుంటే చేతులు తెచ్చిన ఎందుకు కొర్రదేం కాదు కదా.
ఎవరింట్లో కొడుతున్నావు?
ఆగు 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 ఆగు.
ఇదే మాట ఆ రోజు చేయి చేసుకోకుంటే మాట్లాడుతుంటే అయిపోయింది కదా.
ఏమ్రా నువ్వు చెప్పవా? నువ్వే చదువురా ఫస్ట్ చెయ్యేసుకున్నావు.
నేను వచ్చి మర్యాదనే మాట్లాడినా లేదా?
ఇప్పుడు మీ అక్కనేసుకొస్తే ఏందిరా?
నేను వచ్చి మర్యాద మాట్లాడినా చేసానా?
వాడిని ఎందుకు తీసుకుపోయి తెలుసా?
నువ్వు మర్యాద
అరే
ఇప్పుడు నీకేం కావాలి
మాట్లాడినావా?
ఫస్ట్ అన్నా
చెల్లమ్మ చెప్పు.
వాడిని ఎందుకు తీసుకున్నారు?
నేను ఆ రెస్పెక్ట్ ఇచ్చినానే
కూర్చోబెట్టి అడిగి వాడు ఎందుకు
నువ్వు మర్యాద
లేదా?
చేసుకున్నాడని.
మాట్లాడినా?
ఆ రెస్పెక్ట్ ఇచ్చినానే లేదా?
మర్యాద మాట్లాడినా?
నువ్వే చెప్పానా?
మర్యాద మాట్లాడినా?
రే ఒక నిమిషం ఒక నిమిషం, నేను మంచిగా వచ్చి గోల్డ్ ఏదంటే లేదు, నేను ఇంకా
ఇచ్చినానే లేదా రెస్పెక్ట్?
ఇట్లానే మాట్లాడి, అట్లా
నేను ఇంకా
రే మాట్లాడినవారా చెప్పు.
మాట్లాడితే ఏం చేయాలి?
లే మరి నాకు లేదు, ఉంది లేదా?
చెల్లి నేను చెప్పేది నువ్వు 1,50,000 గోల్డ్, నేనేమన్నా 80,000 నాకు హాఫ్ పేమెంట్ ఇచ్చేసేయి, 80,000 నేను వేసుకుంటానా, నాకు చాలా ఇబ్బంది గోల్డ్, తనకి వాళ్ళ మమ్మీకి చూపించాలి, నాకు గోల్డ్ ఇచ్చేసి అంటే నాకు తెలియదు, నాకు టైం.
ఇచ్చామా లేదా అని అడుగు. మేము మొత్తం మీద అడగలేదు.
ఆ ప్రకారంగా మాట్లాడితే నీ చెయ్యి కూడా గో.
ఇట్లా అంటే మరి కోపం రాదా? ఈయననే ఫస్ట్ నెట్టిండు,
ఇప్పుడు నేనేం వేస్తానే జస్ట్ ఇట్లా గల్ల పట్టిన అంతే, గల్లనే పట్టిన. అడుగు అని
ఈయననే కొట్టిండు. ఇంకో నాకు దెబ్బ
మళ్ళా కాల్
అడుగు
తగిలింది ఇంకా.
చేసినప్పుడు గలీజ్గా మాటలు తిట్టింది, మళ్ళీ అది చెప్పవా?
ఏమరా నోట్లకి
ఏమన్నారా?
నేనే
ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, వదిలే మ్యాటర్
ఏం చేస్తావు ఏం బిక్తావు అంటే
అయిపోయింది కాదు. అసలు వాడు ఏ ప్రకారంగా తీసుకున్నా మీకు తెలుసా? వాడిని అడిగిర్రు అసలు?
మాకు చెప్తేనే కదా, ఏం చెప్తలేడు అసలు.
కాదు వాడు ఏం చేసి
వాడు ఎంత సఫర్ అవుతున్నో తెలుసా? వాడికి ఏం అర్థం కాకుండా వాడికి ఏం చేస్తున్నా తెలియకుండా తీసిండు
మాకు మరి 1 lakh
problem దానికే ఉన్నాయి.
గోల్డ్.
ఒకటి ఇట్లా ఎగరేసిన మరి 1 lakh మాకేం
ఆగరా,
సరే
అర్థమవుతలేదు.
వాడేం కూడా తీసుకొని ఎగరేయలేదు గోల్డ్
ఓ రుతున్నావు కయ్య కయ్య.
ఆగవే.
తీసుకొని.
నీకెందుకు రా, నువ్వెందుకు తీసుకున్నావు చెప్పు. నాకు ప్రాబ్లం చెప్తే మేము సాల్వ్ చేస్తాము,
వాళ్ళ
ప్రాబ్లం
ఏదైనా చేసుకుంటాము.
అమ్మకి బాగాలేదని తీసుకున్నాడు వాడు. వాళ్ళ అమ్మకి కిడ్నీలో ప్రాబ్లం ఉందని తీసుకున్నాడు వాడు.
మళ్ళీ అదే రోజు చెప్పాలి కదా, ఈ మాట చెప్పాలి కదా మరి.
వాడికి అర్థమైతలేదు వాడు ఏం చేస్తున్నా టెన్షన్ లో ఉండి వాడు ఏం చేస్తున్నా అర్థం కాలేదు.
మాకు చెప్పావా మాట? మేము అంత ఎరుపుకోలా కనబడుతున్నామా? మీ మమ్మీకి బాగోపోతే మేము ఇలా గుంజుకునేలా కనిపిస్తున్నామా?
మీ అక్క రాగానే చూపిస్తున్నావు అన్ని. బంగారం ఏదంటే చెప్పట్లేదు, ఇవ్వమంటే ఇవ్వట్లేదు.
యో
వాడు వాళ్ళ అమ్మకి అట్లా బాగాలేదని చెప్పి టెన్షన్ లో ఉన్నాడు. వాడికి ఏం మాట్లాడుతుండో ఏం చేస్తుండో కూడా తెలుసు.
ఏమైంది? వాళ్ళ రీజన్ వాళ్ళ మమ్మీకి ఏమైంది?
వాళ్ళ అమ్మకి కిడ్నీలో ప్రాబ్లం ఉంది.
అరే అట్లా అడిగితే మేమే ఇస్తాం కదరా, నువ్వు ఆ మాట ముందే చెప్తే మేమేమంటాము?
నేను చెప్తా, మనోడు అది చెప్పలే. ఫస్ట్ థింగ్ మా గర్ల్ ఫ్రెండ్ దగ్గర తీసుకుని, ఆ గర్ల్ ఫ్రెండ్ నిజం అబద్ధం ఆడద్దు కెమెరా ముందర,
అసలు చెప్పలేదు.
చెప్పలే.
మీ గర్ల్ ఫ్రెండ్ నీ గురించి బ్యాడ్ చెప్పింది. అలా చెప్తే మా మైండ్ ఏముంటుంది, అరే మీ గర్ల్ ఫ్రెండ్ ఏమని చెప్పింది అంటే మావాడు అడుగుతూ ఇస్తున్నాడు, మావాడు అడిగి తీసుకున్నాడు అరే మరి
నువ్వెందుకు చెప్పినావు రాదా నీ గర్ల్ ఫ్రెండ్ అని? నువ్వు ఉన్నదే చెప్పాల్సింది కదా.
అయినా ఆ పిల్ల అలా చెప్పింది.
ఆ పిల్లలు చెప్తే మేమేమనుకుంటాం, మనోడి సైడ్ తప్పు ఉంటుంది.
మేము అప్పటికి ఏమనలే, కూల్గానే మాట్లాడితే తినేసి రివర్స్ అయింది.
నేను అప్పటికి మంచి ప్రేమ, అరే ఏం చేద్దామా నాకు ఇచ్చేసారు అంటే మనోడు రూబాబ్సే ఆ బాయ్ ఏం బిక్తో బిక్కు అంటే నేను అసలు ఆ మాటనే తీయలేదు. మనోడు రూబాబ్సే మాట్లాడాడు.
ఏం చేస్తావు నేను ఇయ్యా, ఏం బిక్తున్నావు బిక్కు అంటే
మాకు ఇగో సో అండ్ సో ప్రాబ్లం మాకు చెప్తే మేము అలా లాక్కోం కదా.
నేను ఇంకోటి మనోడిని కూర్చోమంటే మనోడు కూర్చోకుండా వెళ్ళిపోయింది. అప్పటికి మాట్లాడతా ఆగరా, ఈ పిల్ల
ఈమె చేయికి దెబ్బ తాకింది.
అయితే నాకు
పడిపోయింది.
ఇప్పుడు ఇది నెట్టేసిండు వాడు.
చేయికి ప్రాబ్లం అయింది.
వాడు వాడు
ఇప్పుడు ఒకళ్ళు వస్తే ఏం కాదు, నువ్వు వచ్చి ఇప్పుడు పట్టుకున్నావు ఓకే, నేనేమన్నా మీరు ముగ్గురు నలుగురు కలిసి వచ్చినా మీరు కొంటే మరి
ఏ
అట్లా ఒక్కరు చూసుకొని అందరూ వస్తే
వీడియోలో కూడా ఉంది,
ఎవ్వరు రాలేదు.
పద్ధతేనా?
వీడియో చూపి,
వీడియోలో కూడా ఉంది, ముగ్గురు వచ్చిర్రు ఉంది,
నువ్వు రువాపే మాట్లాడినావు కాబట్టి
సరే వీడియో చూపి మనం, సరే వీడియో చూపి,
తప్పు మాట్లాడుతున్నావు నువ్వు, ఎవ్వరు ముగ్గురు పడలే
మీరు పెట్టిన వీడియోలోనే ఉంది చూడండి.
వీడియో చూపి,
మీరు ముగ్గురు
ఒక్కడే.
చూపిరా
కలిసి ఒకటేసారి వచ్చారు.
అరే ఈయన ఆపితే నేను ఇట్లా వస్తాను అంతే, అర్థమవుతుందా?
చూపిరా.
మీరు ఆపనీకి వస్తా చూసుకోవాలి ఎలా ఎలా అనుకుంటారు చెప్పండి?
కానీ సిస్టర్ నువ్వు చాలా తప్పు చేసినట్లు అరుచుడు కాదు.
తప్పేముంది అర్జుడేంది, తప్పేముంది?
సరే ఇగో ఆగు,
నా తమ్ముడి మీద చేయి చేసుకుంటే అడగకపోతే ఏం
ఎందుకంటే మా ఇంట్లో కూడా దొరికింది మరి
ఆగరా.
చేస్తాము?
ఒకరికి.
సరే ఇప్పుడు మేము చేసింది తప్పే అనుకో, మరి మీ వాడు
ఎవరిని దొరికింది మరి?
కాదు.
తప్పే చేసిండా లేదా?
వాడు తప్పు చేసిండు, నేను కాదంటే తప్పు చేసినప్పుడు చేయి చేసుకుని పద్ధతి కాదు, మాట్లాడడం పద్ధతి నేను అనేది.
వాడు రీజన్ చెప్తే మేము అలా గుంజుకుంటామా? ఫస్ట్ వాడే చేసుకున్నాడు, ఫస్ట్ వాడే చేసుకున్నాడు.
అగో ఫాల్ట్ ఇక్కడ ఎవరిది అందరిది ఉంది. మీ తమ్ముడు మాకు చెప్పినుంటే మేము కూడా గమ్మున ఉంటుండే.
అరిస్తే మీ తమ్ముడు తప్పు పెట్టుకుని మమ్మల్ని, సరే మాది తప్పు ఉంది మేము అంటలేం, కానీ వాడిదే తప్పు.
మీరు వీడియో తీసి పబ్లిక్ లో వన్ పెట్టి గలీజ్ చేయడం తప్పు.
ఆయన ఫోటో అయినా
అవు మీ తమ్ముడు
వాడు దాన్ని
కనిపిస్తుంది,
మాకు మొత్తం బ్యానర్
తీసిండు, ఫోటో
బ్లర్ చేసినాం
కట్టినాం బయట మేము.
కనిపిస్తే వాడు ఆకరం తెలీదా?
కదా మేము.
వాడిని గుర్తుపట్టారా?
ఇప్పుడు ఫోటో పెడతా, ఇప్పుడు పెడతా ఫోటో, ఇప్పుడు పెడతా ఫోటో నేను పెట్టు,
వాడు ఇప్పుడు దొంగోడని అన్నారా? మేము కూడా పెడతాం వీడియోలు, మీరనే తీస్తారా? మేము కూడా తీస్తాం వీడియోలు, మేము కూడా పెడతాం.
పెట్టుకోండి పెట్టుకోండి.
ఒక్కడి సిస్టర్ ఏంది బాధ అని చెప్పు, ఆ వీడియో డిలీట్ చేయాలా చేస్తాం, చేసేస్తాం.
చేసేయండి చేసేయండి.
చేస్తాం.
ఆ వీడియో వల్ల మా తమ్ముడు చాలా గలీజ్ అయిపోయిండు.
మరి సరే నేను కూడా చెప్తారా, ఆ వీడియోలో గలీజ్ అయిపోయాడు. ఇప్పుడు మంచి కంక్లూజన్ మరి మనోడు పలానా పరిస్థితులు తీసుకున్నాడంటే మనోడు
అదేదో ఇదే మాట ఆ రోజు మాట్లాడుకుంటే
అది ఆయన
అది
సాల్వ్ అయిపోయింది
చెప్పు,
ఈయన మాట్లాడాలి, మేము ఎట్లా
కదా.
నువ్వు నిజం చెప్పు, నువ్వు చెప్తే మేము చెప్తాం.
మాట్లాడతా మాట్లాడుతుంది.
చెప్పలే చెప్పలే ఆ రోజు చెప్పలే, నాకు చెప్పినా ఇప్పుడే నేను చెప్పలే, ఆ రోజు చెప్పలే.
అప్పుడు కూడా ఇంతే,
మీరు
సరే అన్న, ఆ రోజు మరి
ఏం చేస్తావు చేస్తావు అని చెప్పి మాట్లాడి.
మీరు అడిగినట్టు కాదు, ఆడ మాట్లాడితే తెలుస్తుంది.
రాలేదు. మరి ఆ రోజు ఎందుకు రాలేదమ్మా నువ్వు?
ఆయన అట్లనే మాట్లాడింది, అర్థమవుతుందా?
ఆ రోజు ఎందుకు రాలేదు? తమ్ముడు వచ్చిన రోజు ఎందుకు రాలేదు?
వాడు చేయి చేసుకున్నాక నా ఇట్లా ఇట్లా
ఎగరేసుకుంటే ఇటు
మరి ఆ రోజు ఎందుకు రాలేదు?
ఊపుకొని రాగానే కాదు, వాడు వచ్చిన చేయి చేసుకున్నారు అక్క అందరు నా
ఎవరింటికి పట్టుకొచ్చి ఆడుతున్నావు నువ్వు?
సరే వదిలే,
మీదకి వస్తున్నారు అర్థమైపోయింది.
ఎవరిపైన ఆడుతున్నావు?
ఏమైంది ఫాల్ట్ మీ తమ్ముడు తెలిసింది కానీ ఇప్పుడు చెప్తారా నీ గురించి మంచిగా ఇట్లా.
చెప్పు
సో గాయస్ చెప్పురా, వీడిది తప్పు లేదంటే నువ్వు
అరే చెప్పు కాదు, చెప్పని మంచిగా చెప్పు, చెప్పని చేస్తున్నావు.
రే పద్ధతిగా మాట్లాడరా.
చెప్పు అక్క.
గోల్డ్ ఏదో ఏమంటారు, గోల్డ్
వాళ్ళ మమ్మీకి ప్రాబ్లం ఉంది. సో ఎంతో వాడి ప్రాబ్లం ఏదో మాకు తెలియదు. మాకు చెప్తే మేము నిజంగా హెల్ప్ చేస్తాం, లేదంటే మేమే తీసుకుంటాం. ఎందుకు అట్లా చెప్తారో నువ్వు చూడు.
సరే అంట చూడు ఎంత
చెప్పినాక మరి నేను సరే ఏమన్నా మరి ఇప్పుడు సరే అని చెప్పి చెప్పొద్దా?
నువ్వు మంచిగా చెప్పినావా? రుబాబు చూపిస్తావా?
సరే కాదు అక్క, ఆ రోజు ఇట్లా అయింది అక్క, అది ఏదో టెన్షన్
మీ అక్క నువ్వు అంటే ఎంత ప్రేమ ఉంటే అలా వచ్చి అరుస్తుందిరా ఇంటికి?
ఎవరు అని చెప్పలేదు, నన్ను కొట్టేసిర్రు, నన్ను నెట్టేసిర్రు అని చెప్పిండు.
అవు వాడు ఇప్పుడు నా తమ్ముడు వచ్చి అక్క నన్ను కొట్టిలంటే నాకు కోపం ఉండదా రాదా?
నువ్వు ఆ రోజు అట్లా మాట్లాడినావు, ఇట్లా మాట్లాడినావు నువ్వు ఆ రోజు, ఇట్లా మాట్లాడినావు ఆ రోజు మాట్లాడలేవు కదా.
ఒక నిమిషం.
ఎట్లా మాట్లాడినావు?
మాట్లాడలే కొంచెం పీక్తా అనలే, పీక్తా అనలే, పీక్తా అనలే, పీక్తా అనలే, అసలు పీక్తా అని మాటే రాలే నా
ఏం బీక్తావు, ఏం చేస్తావు? ఇయ్యా నేను. అరే నువ్వు రికార్డింగ్ తప్పు మాట్లాడు అన్నా, రికార్డింగ్ వినిపించాలా నీకు? రికార్డింగ్ వినిపించాలా
ఆ మాట అనకపోయినా రుబాబ్గా మాట్లాడినా లేదా?
నోట్లోంచి.
అంటే నువ్వు గాజులు వేసుకుని కూర్చున్నావా అని చెప్పి
అలా తప్పు కదా,
రుబాబు మాట్లాడినా,
కూర్చున్నావు కదా
నీ వైపు తప్పు కాదురా.
పీక్తాను అయితే అనలే నేను.
ఇప్పుడు నీ వైపు ప్రాబ్లం ఉంది, సో ఎంతో ప్రాబ్లం ఉన్నప్పుడు మమ్మల్ని మంచిగా మాట్లాడారా, రుబాబ్ చూపియద్దురా, తగ్గి మాట్లాడాలరా.
చెప్పాలి కదా వాళ్ళు. అరే బయట వాళ్ళకి ఎంతో సహాయం చేస్తావు రా భయ్, నీకు చేయమారా భయ్?
ఈ చెల్లెని కూడా చాలాసార్లు చూసినా నేను రీల్స్లో అలా నార్మల్గా.
అవునన్నా నేను కూడా వీడియోలు తీసా. వాడు వచ్చి ఆ అక్క నా మీద ఇట్లా
సరే చెల్లమ్మా,
మరి రెండు దిక్కులు తప్పులు
కొట్టినాడు అక్క, నాకు కోపం రాదా?
చెల్లమ్మ చెల్లమ్మ నేను ఏమంటున్నా,
చూసుకోవాలా నువ్వు? రెండు దిక్కులు మంచిగా మాట్లాడొచ్చు కదా, మేము ఎందుకు అలా చేస్తాము? ఆ పిల్లోని తెలియని కూడా తెలియదు,
నువ్వు పొలైట్గా వచ్చి అన్న మా తమ్ముని ఇట్లా కొట్టి అమ్మతోడే చెప్తా మీ వాడు మీ కొట్టుడు అంటే ఇట్లా కొట్టుడు, ఇది దీన్ని కొట్టుడు అన్నారు, దీన్ని పట్టుకోవడం అంటారు. ఫస్ట్ అది తెలుసుకోండి,
తను మంచిగా మాట్లాడితే మేము ఎట్లా చేస్తామా?
పట్టుకోవడం వేరు కొట్టుడు వేరు.
వాడు వచ్చి
వీడియోలో కూడా మీకు ఉంది. ఇప్పుడు ఒకవేళ కొడితే చేసేటుంటుందా
వాడు అట్లా చెప్పిండంటే ఆ టెన్షన్లో అలా చెప్పిండు అబ్బాయి.
కొట్టంటే వాడు గలీజ్ అయిపోయింది కదా ఇప్పుడు బయట అందరి దగ్గర, వీళ్ళ దగ్గర ఫలానా వ్యక్తుల దగ్గర ఇలాగ అయిపోయింది.
కాదు, ఇప్పుడు పెడతారా చెల్లమ్మా?
కానీ మీరు అనేది ఉంటది కదా,
ఇప్పుడు పబ్లిక్ చూస్తున్నారు కదా, ఇప్పుడు నువ్వు మీ తమ్ముడు గురించి నువ్వే చెప్పుకో కావాలంటే. మీ తమ్ముడు ఏ సో గైస్ చూడండి, మీ
చెప్పుకో.
వాడు చిన్న కూడా వస్తుంది గలీ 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 అని.
తమ్ముడు వీళ్ళ తమ్ముడిది ఏ ప్రాబ్లం లేదు. యాజ్ ఏ అక్కగా తను చాలా బాధపడుతుంది, తన తప్పు కూడా లేదు,
నువ్వు ఆ రోజే ఇట్లా మంచిగా
వాళ్ళ
ఓకేనా?
మాట్లాడుతుంటే
మమ్మీకి జర కిడ్నీలో ప్రాబ్లం ఉండడంతో ఆ టెన్షన్లో వాడు ఏం చేస్తున్నా అర్థం కాకుండా గోల్డ్ తీసింది వీళ్ళ దగ్గర.
గోల్డ్ ఎవరి దగ్గర తీసుకుండు?
పోయి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్, నేను వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి
వీళ్ళ గర్ల్ ఫ్రెండ్ దగ్గర తీసుకుండు. వీళ్ళ గర్ల్ ఫ్రెండ్కి ఆగానా, వీళ్ళ గర్ల్ ఫ్రెండ్కి మేము ఫోన్ చేస్తే ఏం చెప్పింది తెలుసా?
ఆ గర్ల్ ఫ్రెండ్కి ఎవరు ఇచ్చిండు? నా గర్ల్ ఫ్రెండ్ ఇచ్చింది.
అన్న గోల్డ్ తీసుకుని వెళ్ళిపోయిండు, నా ఫోన్ విను, చెప్పేది విను,
కాదు ఇలా గర్ల్ ఫ్రెండ్కి గోల్డ్ ఎవరు ఇచ్చిళ్ళు, దేనికి
నేను
చెప్పేది విను.
ఇచ్చారు?
తనకి ప్రాబ్లం ఉందంటే ఇచ్చా, ఇతనికి ఇస్తుందని నాకు తెలియదు.
ఇప్పుడు వీళ్ళు అవ్వాలన్నప్పుడు వీరికి ఇచ్చుకుంటది ఏమైనా తీసుకుంటారు, మీరు అడగొద్దు కదా.
మరి నేను ఎందుకు అడగద్దు? నేను ఇచ్చినప్పుడు నేనే అడుక్కోవాలి కదా,
అరే
ఇప్పుడు నువ్వు ఇచ్చేసావు కదా, ఇచ్చేసినాక నువ్వు ఎట్లా అడుగుతావు మళ్ళీ?
నా చైన్ కదా. నేను మొత్తానికి ఇయ్యలే, తను
చేసిన తర్వాత ఎందుకు అడగారు ఆమె గోల్డ్
ఈమె గోల్డ్, ఈమె గోల్డ్.
నేను గోల్డ్ చైన్ ఇచ్చాను, నేను మొత్తానికి ఇయ్యలేదు. తన ప్రాబ్లం ఉందని
అయ్యో
హెల్ప్.
హెల్ప్ చేసినా మళ్ళీ నాకు రిటర్న్ ఇస్తుంది తను, గ్యారంటీయో దేనికో పెట్టుకుందంట. సో నేను మళ్ళీ అడిగితే నా చైన్ పోయింది, నా బాయ్ ఫ్రెండ్కి ఇచ్చా అది ఇది అని అంటే తినని అడిగినా, మంచిగా పిలిచి అడిగితే తనేమో ఇది అది ఇది అని రుబాబ్ రుబాబ్ మాట్లాడి ఈ రోజు నువ్వు వచ్చినావు అంతే. మ్యాటర్ మాకు తెలియదు, మ్యాటర్ తెలుసుంటే మేమే తీసుకుంటుండే.
నువ్వు వచ్చిన అట్లనే అరుగుతున్నావు. నేను మొన్న ఆయన వచ్చిండు అట్లా అరుగుతున్నావు.
ఒరుతా అంటే ఉరవపోతే ఎట్లా మరి? వాడు కొడుతున్నా అంటే నేను ఓరపోతే ఏం చేస్తా?
పుక్కట్ల వారు వచ్చినావు, మా ఇల్లు మేము ఇట్లా డోర్ ఓపెన్ చేసి పెట్టినాం, నువ్వు ఒర్రనీకి మీ ఇంట్లో జ్వరం ఇక మేము why why జరగట్టు ఒరుతున్నావు.
మాకు నువ్వు కూడా మాట మాట తిరిగానే ఎట్లుంది
ఏ
మరి చూడ ఎట్లా ఒరుతుందంటే
మీరు కూడా.
తప్పు అట్లా నువ్వు చేయడం. ఇగో మీ తమ్ముడు మీద తప్పు ఉంది కదా.
మన ఇంట్లోకి వచ్చి కొడుతూనే ఉంది, మెల్ల మాట్లాడాలి కదా.
అట్లా ఒర్రొద్దు చెల్లమ్మ, ఎవరి ఇంటికి వచ్చినా రెస్పెక్ట్
ఇగో
ఇగో ప్రాబ్లం ఎవరిది?
మాట్లాడాలి.
మీ తమ్ముడిది.
ఒర్రొద్దనంటే మా తమ్ముడు తప్పు చేసిండు, అడిగే పద్ధతిలో అడగాలి.
మరి నువ్వేం చేస్తున్నావు? అట్లా రావచ్చా నువ్వు? అట్లా అట్లా అరవద్దు కదా.
చేసుకున్నాడంటే ఎట్లుంటది?
మీ తమ్ముడికి బుద్ధి లేదు, మరి నీకేమైంది? మీ తమ్ముడికి బుద్ధి లేదు, నీకేమైంది?
గోల్డ్ ఇమ్మన్నా, గోల్డ్ ఇచ్చేసే మళ్ళా.
గోల్డ్ ఏదిరా?
అది చెప్పట్లేదు.
ఏ ఇప్పుడేం వద్దు, అవసరం లేదు.
అవసరం లేదే బ్రో, నువ్వు అది బ్రో, నువ్వు నీకు ఎంత యాటిట్యూడ్ ఉందో నేను నీ ఏజ్ నుంచి వచ్చింది చెప్పేది.
అరే నువ్వు ఉంచుకోరా, నేను తీసుకుంటది.
నువ్వు ఎప్పుడైనా యాటిట్యూడ్ పనికి రాదు. ప్రశాంతంగా ఒక మనిషి అడుగుతున్నట్టు ఆ మనిషి సమాధానం చెప్పాలి. మాయ మనుషులే, మాకు కూడా తెలుసు, మాకు కూడా ఆ పొజిషన్ తెలుసు, ఆ బాధ తెలుసు. నువ్వు చెప్పుంటే అన్న మా ఇట్లా మమ్మీకి బాగాలేదన్న నాకు సెట్ అయితే నేను
ఊకుంటాం. బయట
ఏమనం రా
ఇయ్యా, నేను ఇయ్యా, నా తాను లేవు అంటే
అరే
అట్లా అంటే తప్పు కదరా.
సైకిల్ వేస్తుంది ఎవరికైనా, అంతే కదా చెల్లమ్మ.
బయట వాళ్ళకి సాయం చేస్తావు, మీ ఫ్రెండ్కి నువ్వు సాయం చేయవా? బయట వాళ్ళు ఎంతమందికి సాయం చేస్తావు
సరే అది నువ్వు వెంకటగిరి పెట్టావు, ఆ నోటీస్ నాకు నేను తీసుకుంటా. నువ్వే డబ్బులు కూడా నాకు ఇవ్వాల్సిన లేదు, సరే? వాళ్ళ దగ్గర నువ్వేం అవసరం లేదు, నేనే కట్టుకొని తెచ్చుకుంటా,
ఎడబెట్టినవో చెప్పు వాళ్ళకి, ఏడిచ్చినవో, ఏం చేసినవో, ఎంత అయిందో, ఎంత తీసుకున్నావో చెప్పు వాళ్ళకి.
సరేనా?
చెప్పు, ఏడా తీసుకున్నావు నువ్వు?
చెప్పు.
అట్లా భయపడకు డార్లింగ్, అంత కూల్,
అయిపోయింది
ఏం కాలేదు, లైట్ తీసుకో,
ప్రశాంతంగా ఉండు.
కదా కూల్.
అయిపోయింది అది అయిపోయింది. నువ్వు
ఆడ కెమెరా బంద్ చేయను, కెమెరా భయపడుతుంది.